హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మురుకుల కోసం తడిపిన పిండి. 1 కేజీ తీసుకుంది బియ్యం పిండి, మా మమ్మీ తడిపింది. సో మా మమ్మీ వాళ్ళ ఇంట్లో మొన్న బోనాల ఫెస్టివల్ అప్పుడు. సో 1 కేజీలో మనకి మా మమ్మీ ఏమంటారు వాము, జీలకర్ర, నెక్స్ట్ సాల్ట్ అలా వేసింది మా మమ్మీ ఈ మురుకుల కోసం తడిపిన పిండి. నెక్స్ట్ వచ్చేసి అప్పాల కోసం కూడా తడిపింది, చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి అప్పాల కోసం తడుపుతున్న పిండి అనమాట ఇది. సన్నగా తరిమి పెట్టుకున్న కరివేపాకు, నెక్స్ట్ నానబెట్టుకున్న పెసరపప్పు, కొంచెం నువ్వులు అందులో యాడ్ చేసింది అనమాట. అది ఇప్పుడు మా మమ్మీ యాడ్ చేస్తుంది పల్లి పొడి అనమాట. పల్లి పొడి ఆల్రెడీ ఉంటే యాడ్ చేసేస్తుంది. పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కలిపే విధానం కూడా చూపిస్తున్నాను. బాగా కలుపుకోవాలి ఇట్లా. సో మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపింది మా మమ్మీ. చేస్తుంది చెప్పు అమ్మమ్మ ఏం చేస్తుంది? మురుకులు మురుకులు అను, మురుకులు అను. ఏం చేస్తుంది అమ్మమ్మ చెప్పు. ఇప్పుడు ఫైనల్గా వేసే విధానం చూపిస్తుంది మా మమ్మీ. సో మా మమ్మీ దగ్గర మురుకులు వత్తది డిఫరెంట్ డిఫరెంట్ ఏం కాదు, బట్ ఇట్లా పైన తిప్పుకునే దానిలాగా ఉంటుంది పొడువుగా, దాంతో వేస్తుంది మా మమ్మీ. చాలా క్రంచీగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి.
కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మనం స్టవ్ అయితే. హై ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. అలా దాంతో రౌండ్ చేసుకుంటూ వేసేస్తే ఈజీగా అయిపోతుంది. నో, అన్నీ వేసేసుకుంది. ఇట్లా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంది. Thank you.